హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my video. సమ్మర్లో ఫ్రీక్వెంట్గా చల్ల చల్లగా ఏదైనా కావాలని అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు బయట నుండి తీసుకొచ్చే కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ లాంటివి కాకుండా ఇంట్లోనే ఈజీగా ఇన్స్టెంట్గా రెడీ అయ్యే mango frooti ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. పిల్లలు సడన్గా అడిగినా లేదంటే ఇంటికి గెస్ట్లు వచ్చినా బయట నుంచి డ్రింక్స్ తెప్పించకుండా ఇలా ఈజీగా ఇంట్లోనే frooti కలిపి పెట్టండి. మనకి ఎందుకండి ప్యాకేజ్డ్ ఫుడ్స్, హెల్తీగా ఇలా ఇంట్లో చేసుకుంటే సరిపోయింది కదా. ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కూడా యూజ్ చేయట్లేదు. అంతేకాకుండా ఇలా చేసి పెట్టుకుంటే mango లవర్స్కి సీజన్తో పని లేకుండా సంవత్సరం అంతా mango juice దొరుకుతుంది. ఎటువంటి ప్రిజర్వేటివ్స్, ఆర్టిఫిషియల్ కలర్స్ ఏమీ లేకుండా టేస్టీ టేస్టీ mango frooti ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఈ mango frooti కోసం ఒక పచ్చి మామిడికాయ, దానితో పాటు మూడు మామిడి పండ్లను అయితే తీసుకోవాలి. పచ్చి మామిడికాయ అంటే ఇప్పుడు మనం ఉప్పు కారం పెట్టుకొని తింటాం కదా, మరీ ఎక్కువ పులుపుగా లేనిది కలెక్టర్ కాయ అలాంటివి, అలాంటిది ఒక కాయ తీసుకోవాలి. దానికోసం ఒక మూడు మామిడి పండ్లను అయితే తీసుకోవాలి. సైజ్ చిన్నవిగా ఉంటే ఒక నాలుగు, మీడియం సైజ్ కానీ పెద్దవిగా ఉంటే ఒక మూడు మామిడి పండ్లు బాగా పండినవైతే టేస్ట్ బాగుంటుంది. ఈ పచ్చి మామిడికాయకి అలాగే మిగిలిన మూడు మామిడి పళ్ళకు కూడా ఇలా తొక్కను పీల్ ఆఫ్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. జనరల్గా మనం జ్యూస్ అంటే కాయలతో కాకుండా పండుతో చేస్తాం కదా, కానీ ఇక్కడ ఇందులో ఒక పచ్చి మామిడికాయను కూడా మనం యాడ్ చేయడం వల్ల జ్యూస్లో కొంచెం ట్యాంగీనెస్ యాడ్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. నిజంగా మీకు చెప్తే నమ్మరు, ఈ జ్యూస్ యాజ్ it is బయట దొరికే frooti లానే ఉంటుంది. ఇలా మామిడికాయని అలాగే మిగిలిన మామిడి పళ్ళను కూడా మొత్తం కట్ చేసి ముక్కలుగా చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టుకోండి. ఒకటి నుండి ఒకటిన్నర కప్పు వరకు పంచదార తీసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్పు వాటర్ని వేసి పంచదార వాటర్లో కరిగి పాకం వచ్చేలా చూసుకోవాలి. ఇక్కడ మనం షుగర్ బదులు బెల్లాన్ని అయినా యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మామిడి పండు ఎక్కువ స్వీట్గా ఉంటే ఈ షుగర్ అయితే సరిపోతుంది. ఒకవేళ కొంచెం తీపి తక్కువగా ఉంటే ఇంకొంచెం షుగర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న మామిడి పండ్ల స్వీట్నెస్ని బేస్ చేసుకొని షుగర్ అయితే కొంచెం ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ పంచదార వాటర్లో మొత్తం కరిగి లైట్గా తీగ పాకం రావడం స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో మనం ఈ మామిడి పండు మరియు మామిడికాయ ముక్కలను అయితే వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా పాకం వచ్చేంత వరకు చూసి ఉడికించుకోవడం వలన మనకి ఇది ఎక్కువ రోజులు స్టోర్ ఉండేలా సెట్ అవుతుందన్నమాట. ఒక పది నిమిషాలు మనం నిదానంగా సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. ఈ టైంలో ఒక పది నిమిషాల తర్వాత మనం ఒక ముక్కను తీసి చెక్ చేసుకుంటే మెత్తగా ఉడికింది చూసారా. ఈ టైంలో మనం ఒక టీ స్పూన్ వెనిగర్ని కానీ లేదంటే లెమన్ జ్యూస్ని కానీ యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం ఎటువంటి ఆర్టిఫిషియల్ ప్రిజర్వేటివ్స్ ఏమీ యూజ్ చేయట్లేదు. ఇక్కడ మనకి నిమ్మరసం కానీ వెనిగర్ని కానీ యాడ్ చేయడం వలన అది న్యాచురల్ ప్రిజర్వేటివ్గా పనిచేసి మనం వన్ ఇయర్ వరకు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఈ mango మిక్చర్ కంప్లీట్గా చల్లారేలా పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో మరింత టేస్ట్నెస్ యాడ్ చేయడం కోసం ఒక టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ని కానీ mango ఎసెన్స్ని కానీ యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి.
mango ఎసెన్స్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ mango ఎసెన్స్ లేకపోతే వెనీలా ఎసెన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఏది లేకపోతే స్కిప్ చేయొచ్చు. కానీ mango ఎసెన్స్ వేయడం వలన ఈ frooti సేమ్ బయట కొనే ఫ్రూటీలానే ఉంటుంది. టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ప్యూరీని ఒక గిన్నెలో స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలాంటి స్ట్రెయినర్ సహాయంతో స్పాచులా పెట్టి స్ట్రెయిన్ చేసుకోవడం వలన మెత్తని ప్యూరీ అంతా కిందకైతే వచ్చేస్తుంది. ఈ మిగిలిన ప్యూరీని మళ్ళీ మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూసుకొని కాచి చల్లార్చిన నీళ్ళనైతే యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వలన ఇందులో పీచు పదార్థం ఏమైనా ఉంటే అది ఫిల్టర్ అయ్యి మనకి mango frooti చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇలా మొత్తం ఫిల్టర్ చేసుకున్నాక మనకైతే mango ఫ్రూటీకి కావాల్సిన పల్ప్ అయితే రెడీ అయినట్టే. చూసారుగా కన్సిస్టెన్సీ ఎలా ఉంటుంది. ఒకవేళ మరీ గట్టిగా అనిపిస్తే కొంచెం కాచి చల్లార్చిన వాటర్ని యాడ్ చేసుకొని ఇలా mango పల్ప్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఈ పల్ప్ మన దగ్గర రెడీగా ఉంటే ఎంతమంది వచ్చినా కూడా ఇట్టే mango frooti ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. అందరూ బయట తెప్పించామని అనుకుంటారు, నిజంగా అంత బాగుంటుంది. సీజన్తో పని లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం mango ఫ్రూటీని అయితే తయారు చేసుకోవచ్చు. దీన్ని స్టోర్ చేసుకోవడానికి మనం ఎయిర్ టైట్గా ఉండే బాటిల్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇక నేను ఒక గ్లాస్ బాటిల్లో అయితే ఈ పల్పుని మొత్తం స్టోర్ చేసుకుంటున్నాను. ఈ బాటిల్ని మనం ఫ్రీజర్లో పెడితే వన్ ఇయర్ వరకు స్టోర్ ఉంటుంది. అలా కాకుండా నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే త్రీ మంత్స్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనం ఫ్రీజర్లో పెట్టి సర్వ్ చేసుకోవాలంటే తీసేటప్పుడు గట్టిగా ఉంటుంది కదా, సడన్గా తాగాలి అంటే కొంచెం కష్టం, సర్వ్ చేసుకోవడానికి ఇబ్బంది. సో మిగిలిన పల్పుని నేను ఇలా ఐస్ క్యూబ్స్ ట్రేలో అయితే వేసి మొత్తం ఫ్రీజ్ చేసేస్తున్నాను. ఇలా క్యూబ్స్లా చేసి పెట్టుకుంటే మనకు అవసరమైనప్పుడు ఎన్ని కావాలంటే అన్ని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ ఐస్ క్యూబ్ ట్రేని అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టి ఓవర్ నైట్ ఉంచేసాను. ఆ ఐస్ క్యూబ్స్ని ఇలా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. దీంతో mango ఫ్రూటీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఒకరి కోసం జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం ఒక గ్లాస్లో మూడు mango ఐస్ క్యూబ్స్ని అయితే వేసి కొంచెం వాటర్ వేసి ఫస్ట్ బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ice cubes normal water add చేస్తే మనకి mango frooti అయితే రెడీ అయినట్లే. చాలా ఈజీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎన్ని కావాలంటే అన్ని ఐస్ mango క్యూబ్స్ని వేసి మనం ఫ్రూటీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ mango పల్పు ఫ్రిడ్జ్లో పెడితే త్రీ మంత్స్, ఫ్రీజర్లో పెడితే వన్ ఇయర్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. సంవత్సరం అంతా మనం mango juice ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.